నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలంలోని కొండపలకల గ్రామంలో గ్రామ పంచాయతీ ముందున్న ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు ఎన్ఎస్టీవీ రిపోర్టర్ మాడ కరుణాకర్ రెడ్డితో వేద పండితులు మాట్లాడారు. దేవాలయ అర్చకులు కొండపలకల సుధాకర్ శర్మ, నిమ్మలకొండ రఘురామాచార్యులు, రత్నాకర్ శర్మ ఆధ్వర్యంలో సంప్రోక్షణ కార్యక్రమం జరపబడింది. గ్రామ పెద్దలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు. వచ్చిన ప్రజలకు, భక్తులకు అందరికీ పూజ అనంతరం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్.
విష్ణే మన్యావిధద్రసాయక సర్వోదః పురుష విశ్వమానుషకో సాఖ్యామదా సమాధి
నీలగ్రీవో విలోహితః ఉదయం గోపాదృశంద్రహ ఉదయం విశ్వభూతాని దృష్ట్వా ప్రళయాదినః నమోऽस्तु నీలగ్రీవాయ సహస్రాక్షాయ.
ఏకేత పృథివీమదో
అంతరిక్షేయ దివితేభ్యః సర్పేభ్యో నమః స్వాహా.
ఓం కేతం గృణ్వన్న కేతమేపేషో మర్యా అపేషసే
చతుర్జాయథా స్వాహా.
సచిత్రచిత్తం చపయం
ధన్వనాగా ధన్వనా జింజయేమ ధన్వనా తీవ్రా సమదోజయేమ ధనుష్యత్రోరపకామం కృణోతి ధన్వనా సర్వా ప్రదిశో జయేమ. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్.
విష్టే
మన్యావిధ
నూనమస్మక్షత్రవోయంతు భీతాః
కృణతాం తద్విశాఖే
తన్నో దేవా అనుమదంతు యజ్ఞం.
పశ్చాత్ పురస్తాదభయన్నో అస్తు
నక్షత్రాణామధిపత్ని విశాఖే
తామింద్రాగ్నే భువనస్య గోపౌ
విశోచశత్రో న పబాధమానో
అపక్షుధన్నుదతామరాతిగ్గుస్వాహా.
పర్ణోసి కరిత్మాన్ త్రివృత్తే శిరాగాయత్రం చక్షుస్తోమ ఆత్మా సామతే తనోర్వామదేవ్యం బృహద్రథ.
నా పేరు మల్లావజ్జల రత్నాకర శర్మ, కరీంనగర్.
ఈరోజు కొండపలకల గ్రామంలో వేముగంటి రఘునాథారావు గారి కుటుంబానికి సంబంధించినటువంటి సభ్యులందరూ కూడా వారి కుమారులు, కోడళ్ళు, మనుమలు, మనవరాళ్ళు వాళ్ళ స్వగృహానికి ప్రాంగణంలో పురాతనం నుంచి ఉన్నటువంటి భక్తాంజనేయ స్వామి దేవాలయం, భవానీ శంకర ఆలయాన్ని ఉద్ధరణ జీర్ణోద్ధరణ చేసినారు వాళ్ళు. ఆ జీర్ణోద్ధరణ సమయంలో ఆలయాన్ని అటు ఇటు గోడలు తీసివేయడం, మళ్ళీ నూతనంగా గోడలు పెట్టడం ఇవన్నీ కూడా జరిగినాయి. అవన్నీ కూడా దోషాలన్నీ కూడా పోయే కొరకై ఈరోజు వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు పునశ్చరణ కార్యక్రమాన్ని నిర్వహించినారు. అందులో భాగంగా ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు అట్లానే గ్రామస్తులు అందరూ కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణ హనుమాన్ స్మరణాన్ భవేతు. ఆంజనేయ స్వామిని ఎవరైతే ఆరాధిస్తారో, ఎవరైతే అర్చిస్తారో వాళ్లకు బుద్ధి, యశస్సు, బలము, ఆరోగ్యము, ఐశ్వర్యము, వాక్పటిమ ఇవన్నీ కూడా కలుగుతాయి. రఘునాథారావు గారి కుటుంబ సభ్యులైనటువంటి వాళ్ళ కుమారులైనటువంటి మా రామేశ్వరరావు గారు గతించినారు, వారి కుటుంబ సభ్యులు. అట్లానే మా లక్ష్మణరావు గారు ఉన్నారు, వారి కుటుంబ సభ్యులు, వారి కుమారులు, అట్లానే వారి కోడళ్ళు, మనుమలు, మనమరాళ్ళు, అట్లానే చిన్న కుమారుడైనటువంటి శ్రీనివాసరావు గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చినారు. ఈ జీర్ణోద్ధరణ అంతా కూడా వాళ్లే చేసినారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కొరకై ఈరోజు ప్రత్యేకంగా కార్యక్రమాన్ని పెట్టుకొని ఉత్తరోత్తర ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ప్రొద్దున్నే ఏడు బావుకే ఇక్కడికి రావడం జరిగింది. మార్నింగ్ ఆలయంలో ప్రవేశించగానే ముందు గురు ప్రార్థన, ఆ తర్వాత అఖండ దీపారాధన, తర్వాత గణపతి సంకల్పం, గణపతి ప్రార్థన, ఆ తర్వాత దేశకాల పాత్రాదుల సంకల్పన, కలశ పూజ, గణపతి పూజ, ఆ తర్వాత పుణ్యాహవాచనం, రక్షాబంధనం, అఖండ దీపారాధన, తర్వాత నవగ్రహ, వాస్తు, యోగిని, క్షేత్రపాలక, సర్వతోభద్ర మొదలైనటువంటి దేవతలన్నింటినీ కూడా స్థాపన చేయడం జరిగింది. సంకల్పంలో భాగంగా అష్టోత్తర శత మన్యుసూక్త హవనం, లఘున్యాసపూర్వక రుద్రం, ఏకాదశ రుద్రం కాదు, రుద్రం మాత్రమే చెప్పినాం. ఆరుగురం ఉన్నాం, ఆరు రుద్రాలు చెప్పినాం. అట్లానే ఈ కార్యక్రమం ఇప్పటివరకు ఈ కార్యక్రమం అయిపోయింది. హోమానికి సంబంధించినటువంటి కార్యక్రమం అంతా కూడా ఉంది. ఇప్పుడు అగ్ని ప్రతిష్ఠ, ఆ తర్వాత స్థాపిత దేవతా హవనాలు, అట్లానే రుద్ర మన్యుసూక్త హవనాలు కూడా జరుగుతాయి. దాని తర్వాత బ్రాహ్మణ భోజనం, సువాసిని, అట్లానే గ్రామ ప్రజలు కూడా భోజన సౌకర్యాలు ఏర్పాటు చేసినారు. తర్వాత వాళ్ళు కూడా భోజనం చేస్తారు. ఉత్తరోత్తర గ్రామంలో గుడి బడి ఇవి రెండు బాగుండాలంటారు. ఇవి ఉంటే గ్రామంలో ప్రజలంతా కూడా సుభిక్ష అని మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి కనుక వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు గ్రామ ప్రజలందరినీ కూడా భగవానుడైనటువంటి భక్తాంజనేయ స్వామి, భవానీ శంకర స్వామి వాళ్ళందరినీ కూడా కాపాడి ఆయురారోగ్య ఐశ్వర్యాలనిచ్చి చదువు అర్థించినటువంటి పిల్లలకు విద్యను, అట్లానే సంతానం ఆశించినటువంటి వాళ్లకు సంతానాన్ని, పెళ్ళిళ్ళు కావాల్సినటువంటి పిల్లలకు వాళ్లకు తగ్గట్టుగా వాళ్ళకు మగపిల్లవాడైతే ఆడపిల్లను, అట్లానే ఆడపిల్లలైతే మగపిల్లవాడిని భగవంతుడు వాళ్లకు వాళ్లకు తగ్గట్టుగా వాళ్ళకి ఇవ్వాలి అని ఉత్తరోత్తర ఈ వంశాలని, గ్రామంలో ఉండే వంశాలు, ఈ ఆలయాన్ని ఎవరైతే ఉద్ధరించినారో వాళ్ళ వంశాలు కూడా బాగా అభివృద్ధి చెంది ఉత్తరోత్తర భగవంతుడి యొక్క పాదారవిందములందు అకుంఠితమైన భక్తి కలిగేట్టుగా భగవంతుడు అనుగ్రహించాలి అని బ్రాహ్మణ ఆశీర్వాదం. ఈరోజు ఈ కొండపలకల గ్రామంలో కరీంనగర్ జిల్లాలో ఈ కార్యక్రమం నిర్వహింపబడింది.
పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల యాభై ఏడులో నిర్మించినటువంటి ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం కీర్తిశేషులైన మా నాన్నగారైన రఘునాథరావు వేముగంటి రఘునాథరావు గారు నిర్మాణం నిర్మించబడినది. అప్పటి నుంచి బాగానే ఉండే కొన్ని గ్రామ ప్రజల సహకారంతో, అందరి సహకారంతో ఈరోజు పునర్నిర్మాణం చేసి దాన్ని మహారుద్రాభిషేకం, మన్యసూక్తం మరియు పూజా కార్యక్రమాలు వేదమూర్తి రత్నాకర్ శర్మ, మల్లోజుల రత్నాకర్ శర్మ గారిచే జరపబడుతున్నది.
మహాదేవ. మన గ్రామంలో కొండపలకల గ్రామంలో గ్రామ పంచాయతీ అందు ఉన్న దేవాలయంలో ఈరోజు పునర్నిర్మాణమైన దేవాలయం ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో ప్రోక్షణము మరియు మన్యసూక్త అభిషేకము మరియు రుద్రాభిషేకము మరియు రుద్రహోమము
భవామేధా వృత్రాణి జంఘమాన భూరి జుహోమి తే ధరణం మధ్యో అగ్నిముఖా ఉపాంశుప్రధనాపి బావ మయా హర్షమానాసో ధృషితామః ఆయుధా సంశిషానాభిప్రయంతి అగ్నిరో ఆహ అగ్నిర్వమున్యోగ్నిసుధసరస్వతేనానేర్నస్వపదే భూతయేధి తత్వాయ శత్రోర్భజస్వమేధో జ్యోతిర్మానోపమిధో బృహస్పతిన్యో అభిమాస్మే రుజం వరుణం త్రావణం శత్రోన్ ఉగ్రం దేవాజో నన్వాపలోకే దశీవచం ఏకజత్వం ఏకో బ్రహ్మణా సంయవీడితో సంయవే సంసితాభి అవర్తరిక్వయా ఆయుజావైంజముంగోస్యాయ కుర్మహే ఉపేశకృంద్ర ఇవానో ప్రభోస్మాకం మన్యాభిషామరేహ ప్రియం జన్యాస్వపరే గృణేన సవిత్రాపభ్యగితావభూత ఆభోర్యాసహజావిసాయక సహ విభరష్య విభోతాచ
ఇట్టి కార్యక్రమాలు నిర్వహించబడుతున్నది. మన గ్రామ ప్రజలు మన గ్రామ వేముగంటి వారి కుటుంబంచే నిర్వహించబడుతున్న ఈ దేవాలయ పునర్వైభవం మళ్ళీ పునర్వైభవానికి నోచుకుంది. కాబట్టి ఈ రోజు నుంచి నిత్య పూజలు, అభిషేకాలు తదితర కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇట్టి కార్యములో గ్రామ ప్రజలు, భక్తులు అందరూ పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అట్లాగే అన్నదాన కార్యక్రమం కూడా, అన్నదాన ప్రసాదాన్ని కూడా స్వీకరించినారు భక్తులు. ఇట్టి కార్యక్రమాన్ని మా మా గురువారి పురాణ మహేశ్వర శర్మ గారి ఆశీస్సులతో మరియు మన దుద్దనపల్లి.
సంసృష్టం జనముభయం సమాపమస్మభ్యం దత్తాం.
దుద్దనపల్లి.